అన్నమయ్య జిల్లా సిటిఎం మహతి ప్రైవేట్ కళాశాలలో విద్యార్థిని ఫీజు చెల్లించలేదంటూ అందరి ముందు ఫోటోలు తీసి అవమానపరిచిన లెక్చరర్. అన్నమయ్య జిల్లా సిటిఎం మహతి ప్రైవేట్ కళాశాలలో ఒక విద్యార్థిని ఫీజు చెల్లించడం లేట్ అయిందంటూ మహతి కళాశాలలో లెక్చరర్ ఆ విద్యార్థిని పరీక్ష రాయనివ్వకుండా విద్యార్థులు అందరి ముందు నిలబెట్టి ఫోటోలు తీసి ఫీజు కట్టలేని నీకు చదివేందుకని అందరి ముందు కించపరుస్తూ అవమానించారు. కళాశాల యాజమాన్యం చేసిన అవమానం భరించలేక ఇకపై చదవలేనని నా తల్లి తండ్రి కష్టపడి కూలి చేసి లక్షల్లో ఫీజులు కడుతున్నా అధిక ఫీజుల కోసం పీడిస్తున్నారంటూ ఇంతటి అవమానం భరించలేనంటూ చనిపోతున్న అమ్మ నన్ను క్షమించండి, గుడ్ బై అంటూ సూసైడ్ నోట్ రాసి వెళ్ళిపోయింది. విషయం తెలుసుకున్న తల్లి తండ్రి కళాశాల వద్దకు వచ్చి మా బిడ్డని అవమానం కాలేజ్ యాజమాన్యం అందరి ముందు అవమానపరచడం వలన ఇల్లు వదిలి వెళ్లిపోయిందని మా బిడ్డను మాకు అప్పగించండి అంటూ కన్నీటి పర్యంతమయ్యారు. మహతి కళాశాలలో అధిక ఫీజుల కోసం విద్యార్థులను పీడిస్తున్నారని విద్యార్థి తల్లి తండ్రి గత 4 రోజుల ముందు 50,000 రూపాయలు ఫీజు చెల్లించాం, మిగిలిన ఫీజు శనివారం చెల్లిస్తామని చెప్పినా వినకుండా లెక్చరర్ మా బిడ్డని అందరి ముందు కించపరుస్తూ అవమానించారు. మా బిడ్డను మాకు అప్పగించండి అంటూ మహతి కళాశాలలో గోడు వెళ్లబుచ్చుకున్నారు.
మా అమ్మాయి పేరు శ్వేత కృష్ణ. అమ్మాయి వచ్చేసి మహతి కాలేజీలో డాక్టర్ ఆఫ్ ఫార్మసీ మూడో సంవత్సరం చదువుతాను సార్. నేను first year second year, first year payment full payment కట్టేశాను. సెకండ్ ఇయర్ హాఫ్ పేమెంట్ కట్టినాను. ఇంకా హాఫ్ పేమెంట్ రెండు ఇయర్లు కలిపి కట్టాలి సార్. ఇంకా దానికోసమని ఎగ్జామ్ రాయని లేపుకున్నాను. మనం డిస్టర్బ్ చేసి దానికి ఆ అమ్మాయి పాపం ఎగ్జామ్ మొన్న కట్టినాం సార్. నేను 29 తేదీ 40,000 కట్టాను. 28 తేదీ 40,000 కట్టినాను సార్. మళ్ళీ వచ్చేసి మళ్ళీ బుధవారం వెన్స్డే ఎగ్జామ్ రాసి లేపించి మళ్ళీ కింద ఎగ్జామ్ రాయకుండా ఇంటికి పంపించాను. ఆ అవమానం కోసం వచ్చేసి ఇంటికి వచ్చేసింది.
ఇది తరచూ జరుగుతుందా?
సార్ ఇంకా రండి కొద్దిగా సార్.
లేదు, ఇప్పుడే సార్, ఎప్పుడు జరగలేదు మా లేదు.
ఇంతకుముందు ఎప్పుడు జరగలేదా?
వాళ్ళు చెప్పినా కానీ మళ్ళీ మేము చెప్పాం సార్, మేము ఏదో రిక్వెస్ట్ చేస్తాము, ఏదో పోతాను సార్. దాంట్లో ఏదో గౌసియా మేడం ఉంది, ఆయమ్మ అంటే చాలా టార్చర్. అది ఎగ్జామ్ రాసామని పిచ్చుకొచ్చి నేను నిలబెట్టి అందరి ముందు పిల్లల ముందు అవమానపరిచింది నిలబెట్టి. దానికి చాలా హర్ట్ అయింది సార్ పాపం. హర్ట్ అయ్యి నాతో చెప్పగలను, నాతో చివరిగా నిన్న పొద్దున్న మాట్లాడింది సార్.
మీతో చివరిగా ఎప్పుడు మాట్లాడారు?
పొద్దున్న ఏం చేస్తారు కొడుకంటే, డాడీ చదువుకుంటాను డాడీ, ఎగ్జామ్ కదా పొద్దున్న మళ్ళీ కాలేజీ పోవాలి డాడీ చదువుకుంటాను. నన్ను ఏం చేసుకున్నాను అంటే ఎగ్స్ తెచ్చుకుని ఫ్రై చేసుకున్నాను డాడీ అని.
హాస్టల్లో ఉంటుందా?
లేదు లేదు, ఇంటికాడ ఉన్నారు సార్. మా పాప కోసం అక్కడ పోయినా ముందు హాస్టల్లో ఉండేది. మళ్ళీ ఇంకా హాస్టల్ భరించే వద్దు సార్, నేను ఉండలేను డాడీ, ఇక్కడ డైలీ మనం ఫీజులు అవి ఇలాంటి ఇలాంటి ఫీజు అంటాం, నేను ఉన్నా ఉంటారు కాలేజీ మీరు రాండి ఇక్కడికే వచ్చేద్దాం. నా ఆ కోసమే మా పాప కోసమే చేసింది కాపురం సార్. అక్కడ ఉంటే ఏదో చేస్తాను ప్రైవేట్
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా ఫీజు వేధింపులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అంటే ఉన్నా కానీ అంత ఎక్కువ ఇంత ఇంత ఎక్కువ లేదు సార్.
అంతా ఉన్నా అడుగుతున్నారు, మేము కడుతున్నాము, అడుగుతున్నారు, మేము ఎంతో కొంత కడుతున్నాము.
అడుగుతానే ఉంటారు,
కానీ మేము ఫస్టే చెప్పినాము, మేము ప్రైవేట్ ఎంప్లాయీస్, మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు. మీరు అడిగినంత ఫీజు కట్టాలంటే అంటే సార్ మీకు ఎంత ఉంటే 10,000 20,000 ఎంత ఉంటే అంత కట్టండి, మేము అలా చేయము అన్నారు సార్.
అందుకే చేర్పించాం మామూలుగా.
అందుకే చేర్పించాము.
ముందుగానే చెప్పినాము.
లేదు మీరు ఇంత అంటే ఇంత కట్టేయాలి సార్, ఇయర్ ఇయర్ కరెక్ట్గా కట్టేయాలా అని మాకు గొంతు మీద కూర్చుండేటుంటే మేము అసలు ఆ కాలేజీ చేర్చాం సార్.
చివరిగా ఎప్పుడమ్మా మాట్లాడింది అమ్మాయి మీతో?
నిన్న గురువారం నైట్ 10 వరకు కూడా మాట్లాడినా సార్. నేను ఎగ్ తెచ్చుకున్నామని ఫ్రై చేసుకున్నా, తిన్నాను అంది.
మరి ఇప్పుడు మీరు ఈ రోజు మార్నింగ్ కంప్లైంట్ ఇచ్చారు కదా, మరి నిన్న
నిన్న రాత్రే చెప్పినాం సార్, మేము రాత్రే చెప్పినాం సార్, వచ్చి సార్ ఈమెయిల్ చేసినాము.
అంటే ఈరోజు నేను రాత్రి వచ్చి ఇచ్చేసాను. మేము ఎక్కడో వెళ్ళినాము, అతను ఈరోజు
కాలేజీలో ఇట్లా అవమానం చేస్తున్నాను ఏడ్చినట్టు చెప్పిందా?
అంటే కాలేజీలో నేను వస్తా అంటే మేము రాలేదని తెలిసింది. పాప ఎప్పుడు 5 గంటలకు వచ్చేది సార్.
5, 5:30కి అట్లా వస్తుంది.
మళ్ళీ మా వీళ్ళ అమ్మమ్మ ఉంది, మళ్ళీ పాప వాళ్ళ అమ్మమ్మ ఉంటే ఆమె ఫోన్ చేసింది మాకు, లేదు పాప ఇంకా ఇంటికి రాలేదని.
ఇంకా పాప రాలేదు అనేసి మేము అక్కడి నుండి
మళ్ళీ ఏమంటే మళ్ళీ సరేలే ల్యాబ్ ఉంటే రా సార్, ల్యాబ్ ఉంటే 5 గంటల తర్వాత వస్తుంది చెప్తాండి, 5, 5:30 అట్లా వస్తుంది ల్యాబ్ ఉన్నప్పుడు అయితే.
5:30
మామూలుగా అయితే 4:45 వచ్చేస్తుంది ఇంటికి. ఏం మామూలుగా ల్యాబ్ ఉంటుంది లేదు రాలేదనుకున్నా సార్. మళ్ళీ లేట్ 6 గంటలైనా రాలేదని చెప్పింది మా అక్క. మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది మా పాప, not reachable not reachable వచ్చింది. ఏం లైన్ అని చెప్పి మళ్ళీ లాస్ట్ అక్కడ ఉన్నా మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ అప్పుడు అప్పటికే వెంటనే మళ్ళీ 9 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు వచ్చి ఇక్కడ చెప్పినాం సార్.
1:04 నా బిడ్డ ఫోన్ రింగ్ అయింది. భోజనానికి వచ్చింటుంది కదా మాట్లాడదామని ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే. కానీ ల్యాబ్కి వెళ్ళిందో లేకుంటే ఎగ్జామ్ రాస్తుందో ఏదో లేనేసి నేను గమ్మున అయిపోయినా.
ఇప్పుడు ఈ సూసైడ్ లెటర్ రాసి పెట్టి,
సూసైడ్ లెటర్ రాసి ఇంట్లో పెట్టేసింది సార్, మాకు తెలియదు అది.
సూసైడ్ లెటర్ రాసి నన్ను కాలేజీ టార్చర్ భరించలేకున్నాను సార్, సూసైడ్ చేసుకున్నాను సార్.
సూసైడ్ లెటర్ రాసి సూసైడ్ చేసుకుని చనిపోతానని చెప్పింది.
నాకు ఒకే ఒక పాప, పెళ్ళైన 12 సంవత్సరాలకు నాకు ఆ పాప. ఆ పాప చనిపోయిన తర్వాత మేమేమైతే మేము బతికి వేస్ట్ కూలిపోయింది. నాకు నా పాప కావాలి, నాకు నా పాప కావాలి. వాళ్ళకి 10 లక్షలు బాకీ ఉంటే కూడా కడతా నేను. నాకు నా పాప కావాలి.
పోలీసు వారు కంప్లైంట్ తీసుకున్నారు.
పోలీసు వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు?
కనీసం.
మామూలుగా చూస్తే మామూలుగా ఏమంటారు, ఎక్కడెక్కడ లొకేషన్ చూసి మీ ఫోన్ ఎక్కడ కనుక్కొని మీకు చెప్తాము, తెలిసి పెడతాము, మనం తెలుస్తాము, రాండి.